Hi viewers, మన సబ్స్క్రైబర్లు మొన్న ఒక మెసేజ్ పెట్టారు, I mean comment. Sir, Shalem Raju అని ఒక పాస్టర్ ఉన్నాడు, మల్లెపూలు పెట్టుకునేవారిని మల్లెపూలు కొనేవారిని బజార్ మనుషులంటూ ఘోరంగా మాట్లాడాడు సార్, వీడియో ఇవ్వండి సార్ అన్నారు. అసలు వాడు ఎవడో తెలియదు ఆ షాలేం రాజు అనేవాడు. ఇంకా వాడు మాట్లాడినటువంటి ఆ వీడియో నేను చూడలేదు. చేత్ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, ఏం మాట్లాడతారు బాబు అని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నా ఫేస్బుక్లో ఫేస్బుక్ ఫ్రెండ్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక పొలిటీషియన్ పెట్టాడు, అది షేర్ చేశాడు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఒక మనిషి అంట మల్లెపూలు అంట చర్చి బయట అంటే కూటములు జరుగుతున్నాయట, ఆ బయట పెట్టుకున్నాడంట. ఆ పాస్టర్ అంట లోపలికి వెళ్తూ అంట, ఎందుకంటే ఎక్కడ పెట్టుకున్నావు, ఇక్కడ ఎవరు కొనర్రా వెళ్ళిపో అని చెప్పాడంట. ఊరుకోండి, ఎంతమంది వస్తుంటే ఎందుకు కొనరు ఏంటని అంటే నవ్వేసి లోపలికి వెళ్ళిపోయాడంట. కూటములు అయిపోయినాయి, లేదంటే అప్పుడు చర్చిలో మీటింగ్లు అయిపోయినా సంథింగ్ లేదంటే అయిపోయినా వచ్చేస్తున్నాడు. Then పూలు కొని అమ్ముకునే అతని దగ్గరికి వెళ్ళి, ఏంట్రా నేను చెప్పాను కదా ఒక్క మూర కూడా ఎవరు కొనలేదు కదా అంటే, అవునండి ఎవరు కొనలేదండి అని చెప్పేసి అన్నాడట. అప్పుడు మరలా అతనే ఎందుకు కొనలేదండి ఎవరు అని చెప్పేసి అంటే, రే మల్లెపూలు కొనేవాళ్ళు ధరించేవాళ్ళు బజారు సంబంధిత మనుషులు, అంటే బజారు వాళ్ళు, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా పరిశుద్ధ సంబంధికులు, పరిశుద్ధాత్మ అంటే పేతురు బెచ్చందామా లేదంటే క్రిస్టియన్లు అంటారు, I don't know exactly ఏమంటారో, అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళంతా క్రైస్తవులు పరిశుద్ధాత్మకులు అన్నట్టుగా ఆయన చెప్పాడంట. ఈయన్ని ఏమనాలి చెప్పండి? మల్లెపూలు పెట్టుకున్న బజారు వల్ల. నా చిన్నప్పుడు ఆలిసమ్మ అని చెప్పేసి ఒక ఆమె ఉండేది. ఆమె వాళ్ళ బ్యాచ్ మొత్తం మత ప్రచారం చేస్తూ హిందువులు ఉన్నటువంటి వాళ్ళని మా దాన్ని ఏమంటారు క్రైస్తవంలోకి లాగుతూ వారికి ఎంతగానో అది ఇస్తుంది వస్తుంది చెప్తూ వారిని అది భయపెట్టి ఇది పెట్టి ఇలా చేస్తూ ఉండేది. Then నా దాకా వచ్చినప్పుడు ఇవ్వాల్సిన క్లాస్ బీకే నేను చిన్నప్పుడు గట్టిగానే బూతులు తిట్టేవాడిని అంట. సరే అదంతా అయిపోయింది. మీకు లాంగ్ బ్యాక్ కూడా చెప్పినట్టున్నాను, ఇదైతే గట్టిగా అందరి ముందు తిట్టేసాను అవునని చెప్పేసి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను నేను, నా చిన్నప్పుడు నేను చూసా, పూలు పెట్టుకొని ఎవరన్నా ఆమె కనపడితే వాళ్ళు కనుక క్రైస్తవులు కనుక అయినట్టయితే రోడ్డు మీద నానాయాగి చేసేది, అసలు భయపెట్టి అసలు వాళ్ళనైతే. ఇంకేముంది సాతాను ఎంటర్ అయిపోయాడు నీలో, నీ కుటుంబం బాగుపడదు అది ఇది అని చెప్పేసి. మళ్ళీ ప్రక్షాళన కోసం మళ్ళీ వాళ్ళ చేత చర్చిలో పాస్టర్ ఏమంటారు ప్రేయర్ లాగా పెట్టించేవాళ్ళు. మళ్ళీ ఆ ప్రేయర్కి వచ్చిన వాళ్ళకి మొత్తం వీళ్ళు భోజనాలు పెట్టాలి. ఎంత దారుణం అంటే నాకు అనిపించింది కదా, రీసెంట్గా నేను కొన్నిసార్లు క్రాస్ చెక్ చేస్తున్నాను కదా, ఇప్పటికీ మన దేశంలో ఎవరికైనా స్వాతంత్రం రాలేదంటే ఈ మత పిచ్చితో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళకన్నా నాకు అనిపిస్తూ ఉండిద్ది. ఆనాడు బ్రిటిష్ వాడు ఏది చెప్తే చేయాలి, లేదంటే ఇంకా నానా రకాల ఇబ్బందులు పెడతాడు. అలా ఈ క్రైస్తవుల ముసుగులో, హిందువుల ముసుగులో, ముస్లింల ముసుగులో ఎవరైతే ఆ మత పిచ్చితో ఆ మత పెద్దలు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళ చేతుల్లో బందీలుగా ఉన్నారో వాళ్ళకి స్వతంత్రం రానట్టే లెక్క. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతాను, అన్ని మతాల గురించి మాట్లాడుతున్నాను. బట్ ఇందులో క్రైస్తవులు ఎక్కువ శాతం ఉంటారు, నేను చాలాసార్లు కూడా చెప్పాను. నా చిన్నప్పుడు నేను కలర్ చూస్తాను, ఇప్పుడు కూడా నేను చూస్తూనే ఉన్నాను కాబట్టి. బొట్టు ఉండదు, కాటుకుండదు, పూలుండవు, గాజులుండవు, భర్త బతికున్నాడో చనిపోయాడో తెలియదు, అది మన కల్చర్ కాదు, అయినా సరే అలాగే ఫాలో అయిపోతూ ఉంటారు. సినిమాలు తీసేదే ఆ హాలీవుడ్లో ఉన్నటువంటి క్రై క్రై అంటే క్రైస్తవ పేరు గుర్తురాదు, క్రిస్టియన్ కంట్రీస్.
క్రైస్తవులు అధికంగా ఉన్నటువంటి దేశాలలోనే ఈ సినిమాలు తీస్తారు. అది బ్లూ ఫిలింలు కావచ్చు, నార్మల్ ఫిలింలు కావచ్చు, ఏవైనా సరే. అవార్డులు, ఆస్కార్ అవార్డులు అయినా కానీ వాళ్ళే. అట్లాంటిది ఇప్పటికి మన తెలుగు ప్రాంతాలలో, ఎస్పెషల్లీ నేను ఏపీ వాడిని కాబట్టి, నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, సినిమా చూస్తే వాళ్ళు పాపం చేసినట్టు, వాళ్ళు పాపి, బొట్టు పెట్టుకుంటే పాపి, గాజులు వేసుకుంటే పాపి, మల్లెపూలు పెట్టుకుంటే పాపులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ షాలేం రాజు గారు అన్నది మాట కూడా అదే కదా. వీడు కూడా నాకు తెలీదు, చెక్ చేస్తే పేరు కూడా తెలిసింది, వీడు కూడా అదే కదా. సో Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు మొన్న అమరావతి వేషల రాజధాని అన్నటువంటి ఆ కృష్ణరాజు అనబడేవాడిని అరెస్ట్ చేశారు. దానికి ఎటకారంగా నమ్మినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు. సరే, కొమ్మినేని శ్రీనివాసరావు బెయిల్ వచ్చినట్టుంది. ఇప్పుడు ఈ షాలేం రాజు అనబడే వ్యక్తిని ఏం చేయాలి మీరే చెప్పండి. వీడియో అటాచ్ చేస్తాను, మీరే చూడండి. ఈ వీడియోని హిందువులంతా కూడా, ఈవెన్ ఇప్పుడు అతను అన్నదేంటి, ముస్లిం కూడా అన్నట్టే. ఇప్పుడు ఆడు ముస్లిం మల్లెపూలు వాళ్ళు ఎక్కువగా ధరిస్తారు, ఎక్కువగా వాడతారు. అసలు హిందువులా ముస్లింలు ఏంటంటే చండాలంగా అసలు ఆడవారిని మొత్తం అనటం కాదా? బజారు మనుషులా మల్లెపూలు కొనేవాళ్ళు, మల్లెపూలు ధరించేవాళ్ళు. ఏం చేయాలి వీడిని? మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి? దళిత సంఘాలు ఏం చేస్తున్నాయి? సో రాయపాటి అరుణ గారు ఇప్పుడు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉన్నారు. మేడం, రిక్వెస్ట్ చేస్తున్నాం మేము మిమ్మల్ని, ఇతనిని అరుణ్ గారా శైలజ గారు, subject correction madam, sorry madam, దయచేసి ఇతనిని మీరు ఇమీడియట్గా అదుపులోకి తీసుకొని అసలు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడు, నిజంగానే ఇతనికి చెప్పినటువంటి ఆ పాస్టర్ ఇలా జరిగింది అని చెప్పి ఇతను చెప్తే ఇతను ఎక్స్ప్లెయిన్ చేశాడా, లేదా ఇతను ఓన్గా క్రియేట్ చేశాడా? చాలా తెలివిగా ఏమాడాడు, ఆ పాస్టర్కి మల్లెపూలు అమ్మే వ్యక్తి జరిగిన సంభాషణ ఇది అంటూ తీసుకొచ్చి చెప్పాడు. నాకే సంబంధం లేదు, పలానా పాస్టర్ ఎవరు, ఆ పాస్టర్ చచ్చిపోయాడు, ఎప్పుడో చచ్చిపోయాడని చెప్తాడేమో. వీళ్ళు ఇట్లాగే ఉంటారండి. ఇప్పటికీ చాలా చోట్ల అసమానతలు ఉంటూ ఉన్నాయన్న, అంటరంతనది ఉంటూ ఉందంటే ఇటువంటి వారి వల్లే. మరలా చెప్తే ఇటువంటి వారి వల్లే. అంత కలిసిన సంతోషం బతుకుతూ ఉంటే నువ్వేంటి వాళ్ళతో ఉన్నావు, నువ్వేంటి వాళ్ళతో తిరుగుతున్నావు, నువ్వేంటి వాళ్ళ గుడులు వెళ్తున్నావు, నువ్వేంటి వాళ్ళ పూజలు, లైక్ that, వాళ్ళతో ఏంటి వాళ్ళతో ఏంటి ఏంటి అసలా ఎంత దారుణంగా అంటే, నా ఫ్రెండ్ సర్కిల్లో నాకు తెలిసినటువంటి వారిలో కూడా ఎప్పుడైనా ప్రసాదం పెడుతుంటే తినలేదు అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళని దూరం పెట్టేస్తా. ఎవరన్నా కానీ మా దేవుడు ఏ ప్రభువే గొప్పడంటే వాళ్ళు దూరం పెట్టేస్తా. కనీసం తర్వాత ఎక్స్ప్లెయిన్ కూడా నేను చేయను అనమాట. ఓకే గుడ్, హ్యాపీగా నీకు నచ్చిన దారిలో నువ్వు ఉండు. మళ్ళీ దగ్గర రాబోయినప్పుడు నేను రానివ్వను, ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అంత ఘోరంగా ఉండిద్ది. పిల్లలైతే నేను చెప్తాను, అలా కాదమ్మా, అలా అనకూడదమ్మా, ఇలా అమ్మా ఇలా అమ్మా అని. సో వీడియోకి ఇంటెన్షన్ చంద్రబాబు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు, అలాగే ఏపీలో ఉన్నటువంటి మహిళా మనులు ఎవరైతే ఉన్నారో మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నామ్మా, ఇటువంటి వాడిని ఏం చేయాలి? మల్లెపూలు ఈవెన్ ముస్లింలు సైతం అడుగుతూ ఉన్నా, ఇటువంటి వ్యక్తిని, ఈ షాలేం రాజా అనబడే వ్యక్తిని, అసలు ఈ వ్యక్తి అసలు ఎవరు, ఎక్కడ వాడు, అతని కమ్యూనిటీ ఏంటి, లేదన్నప్పుడు అతను ఏం పని చేసుకుంటూ ఉంటాడు, అతని వెనక అసలు ఎవరున్నారు. ఇందాక ఎవరో పెడితే నేను చూశా, ఇతను కూడా Jagan టీంలో ఒక మెంబర్ అంట.
ఆ Jagan కూడా అంతే, పండుగలో పబ్బాలు అన్నప్పుడు గుళ్ళు గోపురాలకు వెళ్ళేదిలా, ఇంటి దగ్గర సెట్ వేస్తాడు, గుడి సెట్ వేసేసి చేసి మొత్తం చేస్తాడు. డబ్బా బ్యాచ్, భజన బ్యాచ్ వచ్చేసి ఆహా ఓహో చూసారా మా Jagan సెలబ్రేషన్స్ అని చెప్పేసి. ఆల్రెడీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలోనే గ్రౌండ్ లెవెల్లో భయంకరంగా మత వ్యాప్తి జరిగింది. అది Jagan రెడ్డి సమయానికి వచ్చేసి ఒక్కసారిగా జుమ్మును పైకి లేచింది. దారుణ దారుణంగా మత ప్రచారం, మత వ్యాప్తులు, దాన్ని ఏమంటారు, మత మార్పిళ్ళు జరిగిపోయినాయి. సో ఈరోజు Pawan Kalyan గారు సనాతన ధర్మ స్టాండ్ తీసుకున్న ప్రజలందరి తరఫున ఆయన ఉప ముఖ్యమంత్రి గుండి పాలన అందిస్తున్నాడు కాబట్టి ఆయన్ని అడుగుతూ ఉన్నా, ఏం చేయాల్సిన ఇటువంటి వాళ్ళని, ఇటువంటి పాస్టర్లు, పాస్టర్ల ముసులున్నటువంటి సంఘ విద్రోహ శక్తులు, Hindu ఆడవారి మీద ముస్లిం ఆడవారి మీద విషం చల్లేటువంటి తేడాగాళ్ళు ఇప్పటికీ ఏపీలో చాలా చోట్ల ఉన్నారు. ఆడవాళ్ళ ముసుగులో ఉన్నారు, మగవాళ్ళ ముసుగులో ఉన్నారు. వీళ్ళు సరిగా చదువుకోరు. ఏదో జనాన్ని మభ్య పెట్టాలన్నప్పుడు వీళ్ళు కనపడే పాపం సరిగా చదువుకోక ఉన్నటువంటి ఈ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి ఏదైనా చెప్తే నమ్ముతారనుకున్నటువంటి అమాయకులను పట్టుకొస్తారు, పట్టుకెళ్ళి ఇక వాళ్ళకి ఏది పడితే చెప్పేసి నమ్మిస్తూ ఉంటారు. నేను డే వన్ నుంచి మొత్తుకునేది కూడా అదే. మన పాస్టర్ ప్రవీణ్ విషయంలో కూడా రాముడు సంబంధించి అతను ఘోరాత ఘోరంగా మాట్లాడిన విషయాలు అప్పుడు కూడా నేను మాట్లాడినప్పుడు జాంబీలాగా నా మీద చాలా పడి పడిపోయారు. నా గురించి వీడియోలు లైవ్లు కూడా పెట్టేశారు కొంతమంది అయితే. అప్పుడు కూడా చెప్పాను, నేను పట్టించుకోనరా బాబు, నేను చెప్పింది పాస్టర్ ప్రవీణ్ చెప్పిన ఒకసారి క్రాస్ చెక్ చేయండి. కోట్లాది మందికి వేల సంవత్సరాలుగా దేవుడిగా రాముడు ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి, జరిగింది ఏమిటో మా అందరికి తెలుసు కాబట్టి జరిగిన దానిలో అర్థం కాకుండా దానిని అపార్థం వేలో మలిచి మీలాంటి వాళ్ళు చేస్తున్న విష ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా మేము పట్టించుకోము. అండ్ మీలాంటి వాళ్ళని పట్టించకుండా వదిలేస్తాం కాబట్టి అలా వదిలేయటం వల్లే ఈరోజు ఎంతగా ఇదిగో ఈ రకంగా అంటాం తయారయ్యారు. ఎవరైతే ఒకసారి తప్పుడు మాట తప్పుడు కోతలు కూశారో, తప్పుడు మాటలు మాట్లాడారో వారికి అప్పటికప్పుడు సమాధానం చెప్పగలిగితే, అప్పటికప్పుడు చట్ట ప్రకారంగా చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అప్పుడు వాళ్ళకి మీద నోరు జారరు. అదేమిటో ఏమంటారు మరలా, పరిశుద్ధ సంబంధికులు అంటే చర్చికి వచ్చేవాళ్ళు, బజారు సంబంధికులు అంటే చర్చికి రాకుండా బజార్లో వెళ్ళే వాళ్ళని మేము అన్నామండి, దాని అర్థం అదండి అని అంటారు. వాళ్ళు అదే చెప్తారు, పెద్ద ఇదే చెప్పరు వాళ్ళు. అదేమంటే మాకు తెలిసిన భాష ఇదే, మాకు తెలిసిన డిక్షనరీలు ఇదే ఉందని అంటారు. వీళ్ళు చాలా ఘోరంగా ఉంటారు ఇటువంటి వాళ్ళు అయితే. ఆ వీడియో అటాచ్ చేస్తాను చూడండి, ఇది ఎంతమంది అయితే అంతమంది వీళ్ళు షేర్ చేయండి. ముస్లింలారా మిమ్మల్ని కూడా ఘోరాత ఘోరంగా కూడా మాట్లాడాడు, గుర్తుంచుకోండి. హిందువులారా, ఈవెన్ వేరే మతస్థులు ఎవరైనా సరే కావచ్చు కాక, మల్లెపూలు ధరించేవారని మల్లెపూలు కొనేవారని అందరూ కూడా బజార్ మనుషులు అన్నాడు. అది మనకు తెలిసిన బజార్ మనిషి అంటే ఏంటి? బజార్లో తిరిగే వాళ్ళ, లేదన్నప్పుడు వేరేదా? కింద కామెంట్లో తెలియచేయండి. వీటిని ఏం చేయాలి కూడా అది కూడా చెప్పండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు బండికి వెళ్ళి, ఒక్క మూర పూలు కొనలే ఎవరు.
ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడోళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు.